తెలంగాణ సీఎం పేరు మర్చిన రేవంత్, ఆయన పేరునే ఆయన మర్చిపోయిండు. చదువుకుంటే ఉన్నమతి పోయినట్టు అయింది నిన్న ఆయన పరిస్థితి. ఇప్పటి వరకు ముఖ్యమంత్రి revanth reddy పేరును సొంత పార్టీ ఎమ్మెల్యేలు, నాయకులే మర్చిపోయేవారు. చాలా సందర్భాల్లో సినీ ప్రముఖుల నుంచి రాజకీయ నేతల వరకు సీఎం పేరును గుర్తించుకోలేని దుస్థితి. కానీ తాజాగా ముఖ్యమంత్రి revanth reddy తానే సీఎం అన్న విషయాన్ని మర్చిపోయారు. జలసౌధలో నిర్వహించిన కార్యక్రమంలో ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అని ప్రసంగించారు. దీనిపై సోషల్ మీడియాలో మీమ్స్ వైరల్స్ అవుతున్నాయి. సీఎం revanth reddy తన ప్రసంగంలో రాష్ట్రంలోని సాగర్, శ్రీరామ్ సాగర్ తదితర ప్రాజెక్టుల పేర్లను ఉచ్చరించారు. అయితే హంద్రినీవా కూడా తెలంగాణ ప్రాజెక్టేనంటూ revanth reddy వివరించడం ఇంజనీర్లను విస్మయానికి గురిచేసింది. ఏపీ ప్రాజెక్టులేవో తెలంగాణ ప్రాజెక్టులేవో తెలియదా అంటూ ఇంజనీర్లు చర్చించుకుంటున్నారు. మీరు అసలు రాయడమే బుద్ధి తక్కువ పని. ఆయన పేరు ఆయన మర్చిపోయినరా అంటే మళ్ళీ పక్క రాష్ట్ర ప్రాజెక్టులు ఏంది, ఈ రాష్ట్ర ప్రాజెక్టులు ఏంది అనేది కూడా గుర్తుంటుందా? ఆయన పేరే ఆయన గుర్తులేదు, ఆయనే సీఎం అనేది గుర్తులేదు. ఇక మళ్ళీ పక్క రాష్ట్ర ప్రాజెక్టులు ఏంది, మన రాష్ట్ర ప్రాజెక్టులు ఏంది అనేది ఎట్లా గుర్తుంటుంది ఆయనకు? ఇప్పుడు అల్లు అర్జున్ నీ పేరు మర్చిపోయినందుకు చంచలగూడ జైల్లో వేసినావు. నీ పేరు మర్చిపోయినందుకు ఒక పిల్లగాని మీద లాఠీ చార్జ్ చేయించినావు. నీ పేరు మర్చిపోయినందుకు ప్రతిపక్ష లీడర్లను తిట్టిపోసినావు. నీ మంత్రులు, నీ ఎమ్మెల్యేలు నీ పేరు మర్చిపోయాను, ముఖ్యమంత్రి revanth reddy గారు అనే పేరు మర్చిపోయాను. మరి ఇప్పుడు నీ పేరు నువ్వు మర్చిపోయినందుకు నీకు నువ్వే ఓ వారం రోజుల జైలు శిక్ష చేయించుకుంటావా లేదా? నువ్వే కోర్టుకు హాజరు కావాలి. నన్ను నేను ముఖ్యమంత్రిగా నేనే గుర్తించుకోలేకపోతున్నా, మరి నాకేమైందో, నాకేమన్నా ఆరోగ్యం బాగుందా లేదా అని టెస్ట్ చేసుకోవాలి. బాగుంటేనేమో నీకు నువ్వు వారం రోజులు జైలుకు పోవాలి, బాగలేకపోతే హాస్పిటల్ పోయి చూపించుకోవాలి. ఈయన రీనా ఈయనక ఈయనే నవ్వుల పాలు కావడం అంటే గీదే మరి.
ఈ ప్రభుత్వం 10 సంవత్సరాలైనా 10
చూడు, రీ ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వమా? ఆ ప్రభుత్వం అనాలి కదా. ఇక్కడనే నవ్వుల పాలు అవుతాను.
కిలోమీటర్ల టన్నెళ్లు తవ్వకపోవడం వల్ల మళ్లీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టినాకనే ఎస్ఎల్బిసిలో టన్నెల్ని మనం కదిలిస్తే 10 ఏళ్ల నుంచి కదలకుండా టన్నెల్ బోర్ మిషన్లు ఉండడంతో
మంచిగానే మాట్లాడినావు.
ఈ ప్రభుత్వం 10 సంవత్సరాలైనా 10 కిలోమీటర్ల టన్నెళ్లు తవ్వకపోవడం వల్ల మళ్లీ ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి
ఇక్కడ ముసి ముసి నవ్వులు నవ్వుతాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి. మొత్తానికైతే నా పేరు చెప్పిండ్రా తమ్ముడు, ఇక నెక్స్ట్ నేనే అనే ఆయనకు తెలిసిపోయింది. ఇక మొత్తానికైతే కృషి నాకు ఇచ్చి పక్కకు జరిగేటట్టున్నాడు అని ముసి ముసి నవ్వులు నవ్వుతాడు పక్కన ఉండి.
నాకనే ఎస్ఎల్బిసిలో టన్నెల్ని మనం కదిలిస్తే 10 ఏళ్ల నుంచి కదలకుండా టన్నెల్ బోర్ మిషన్లు ఉండడం.
ఇక అవి కదిలియలే కానీ నిన్ను మాత్రం కదిలించే కార్యక్రమానికి వచ్చింది. ఇక నీ సీటు పోయినట్టే revanth reddy గారు నీ కొరివి నువ్వే పెట్టుకున్నట్టు అయిపోయింది. ఏంది ఇది? వార్డ్ మెంబర్ కూడా ఇట్లా చేయడు కదా.
మరి గింత దుస్థిత. కొందరు ఏమంటారు, ఏ బీసీలకు ఎస్సీలకు ఎస్టీలకు పాలించరాదు, పెద్దగా మనకు తెలివి ఉండదు అని మనోళ్ళే మనోళ్ళ మీద సెటర్లు ఎత్తారు. ఇదా తెలివి? ఇదేనా తెలివి? ఏ సబ్జెక్టు రాదా? మేనేజ్ చేయగలిగి ఎట్లో అట్లా సీట్ ఎక్కినావు, మెచ్చుకున్నావు, మూడు రంగుల జెండాలు పెట్టి మాదిగ పోరగాళ్ళతోటి మాల పోరగాళ్ళతోటి ఊపించినావు, అట్లా మెచ్చుకున్నావు. పోతే పోనీందిలే, ఓ రాక్షసుని తీసి ఇంకోడు కూర్చున్నలే అనుకున్నాం. తీరా చూస్తే నీ పేరు నువ్వే మర్చిపోతీవి. ముఖ్యమంత్రి అన్న సోయి లేదా, ఈ రాష్ట్రాన్ని పాలిస్తానన్న ఆలోచన కూడా లేదా? మరి జర ఎక్కడన్నా అర్జెంటుగా భట్టి విక్రమార్క గారు, ఇక మీరే సోయిలు ఉన్నట్టున్నారు, జర అర్జెంటుగా మరి revanth reddy గారికి ఏమైంది, ఏమన్నా ఆందోళన పడతాండా, కొంచెం ఏమైనా టెన్షన్ పడతాండా కుర్చీ పోతుందని, ఆ కుర్చీ పోతుందనే ఆలోచనతోటే ఈ టెన్షన్కు గురై ఇట్లా మాట్లాడుతుండా, జర దగ్గరుండి చూసుకోర్రి. మరి గింత దీనమైన స్థితి దాకా తీసుకొచ్చింది revanth reddy ని మీరు. ఆయన పేరు ఆయనే మర్చిపోయిండు.